ఆగు మహా, పిలుస్తున్నా కదా, వెళ్ళిపోతావేంటి మహా? అసలు ఇన్ని రోజులు ఏమైపోయావు చెప్పు మహా.
వదులు.
అసలు ఏమైంది మహా?
వదులు.
అడుగుతున్నా కదా చెప్పు. ఎవడో తెలియనోడొచ్చి నీ చేయి పట్టుకుంటే కొట్టినట్టు కొట్టేశావు కదా మహా. నేనెవరో నీకు తెలీదా?
Don't show me your face again.
ఇప్పటివరకు నాతో మాట్లాడడం ఇష్టం లేదనుకున్నాను, కనీసం నన్ను చూడడం కూడా ఇష్టం లేదా మహా? తను అన్న ఆ మాటకి కోపం కంటే నా గుండెల్లో మౌనంగా దాచుకున్న నా ప్రేమని ఆ క్షణంలో తనకు చూపించాలనిపించింది. ఫస్ట్ టైం నన్ను చూసినప్పుడు నీకేమనిపించిందో నాకు తెలియదు, కానీ నిన్ను చూసినప్పుడు ఇక్కడ నాకేమనిపించిందో తెలుసా? ఎర్రటి ఎండలో ఈ ఎడారిలో నడిచి నడిచి అలిసిపోయి ఆగిపోతే ఒక 20 అడుగుల దూరంలో ఒక లీటర్ వాటర్ బాటిల్లో హాఫ్ లీటర్ వాటర్ కనిపిస్తే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా? అంత ఆనందం వేసింది మహా నాకు నిన్ను చూసినప్పుడు. కానీ ఇలా కనిపించి కనిపించకుండా కాలదని వెళ్ళిపోతున్నా కూడా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది మహా. అలా అని అప్పుడు ప్రాణం పోతున్నప్పుడున్న ఫీలింగ్, ఇప్పుడు ప్రాణం పోతున్నప్పుడున్న ఫీలింగ్ ఒకటి కాదు. మరో జన్మంటూ ఉంటే మా అమ్మా నాన్నలకే పుట్టాలని ఆ దేవుడితో చెప్పుకునే తీయని కోరిక లాంటిది నాకు నీ మీద ఉన్న ఫీలింగ్. అయినా నన్ను నా ప్రేమను ఎందుకు వద్దనుకుంటున్నావు నాకు తెలియదు, కానీ వెళ్ళే ముందు ఒక్క మాట. ఇంత ఎమోషనల్గా మాట్లాడాడు, వదిలేస్తాడు అనుకుంటున్నావేమో. నీ మెల్లో మూడు ముళ్ళు పడే ఆ 2 క్షణాల ముందు క్షణం వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. ఆ 2 క్షణాల్లో ఏ ఒక్క క్షణమైనా నాతో బ్రతకాలనిపిస్తే వచ్చేయ్.
నిన్ను ఈ ఊరు ఈ దేశం కాదు, నా గుండెకి దూరం కానంత దగ్గరగా తీసుకెళ్తా.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.